హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే AP లో ఉన్న ప్రజల కోసం అయితే మంచి గుడ్‌న్యూస్ తీసుకొచ్చానండి. సో AP లో రేషన్ కార్డ్ ఎవరికైతే ఉందో సో వాళ్ళ కోసం మనకు ఇప్పుడు ప్రభుత్వం మంచి గుడ్‌న్యూస్ అయితే ఇవ్వనుందండి వినాయక చవితి సందర్భంగా. సో ఇంతకీ ఆ గుడ్‌న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి స్కీమ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో AP లో మనకి కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత రేషన్కి సంబంధించి చాలా వరకు చేంజెస్ అయితే చేయడం జరిగిందండి. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనకు రేషన్ పంపిణీ వచ్చేసి రేషన్ బండ్లు ఏవైతే ఉన్నాయో సో వాటి ద్వారా ఇంటి వద్దకే పంపిణీ చేసేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు మనకి కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత సో రేషన్ షాప్ల వద్దకే వెళ్ళి మనం రేషన్ తీసుకోవాల్సి వస్తుంది అనేసి కొత్త రూల్స్ అయితే పెట్టడం జరిగింది కదా అండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్‌న్యూస్ అని అనుకోవాలి. సో మనకు అవసరమైనప్పుడల్లా మనకు ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో రేషన్ పంపిణీ అప్పుడు మనం డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవచ్చు రేషన్ షాప్స్లో. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డ్స్ గురించి కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇప్పటికే మనకు సర్వే అయితే స్టార్ట్ చేయడం జరిగింది. So as soon as possible మనకు న్యూ రేషన్ కార్డ్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో చాలామంది రేషన్ కార్డ్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు కదా అండి. సో వాళ్ళకైతే ఇది ఒక ఇంత మంచి గుడ్‌న్యూస్ అని అనుకోవాలి. అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే సో ఈ సెప్టెంబర్ మంత్లో మనకు రేషన్ పంపిణీలో కొన్ని కొత్త చేంజెస్ అయితే చేయడం జరిగింది. సో ఇది ఒక ఇంత మంచి గుడ్‌న్యూస్ అని అనుకోవాలి. సో రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే. సో ఇంతకీ ఈ సరుకులు చూసుకున్నట్లయితే మనకు ఉచితంగా ఇప్పటి వరకు అయితే బియ్యం సరఫరా చేసేవాళ్ళు కదా. సో ఇప్పుడు వాటితో పాటు మనకు సబ్సిడీ కింద కందిపప్పు, చక్కెర కూడా మనకు సరఫరా అయితే చేస్తున్నారు. అంతేకాకుండా కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే గోధుమలు, రాగులు కూడా సబ్సిడీ కింద మనకు పంపిణీ అయితే చేస్తున్నారండి. సో మొత్తం కంప్లీట్గా మనకు జొన్నలు, రాగులు అయితే కొన్ని ప్రాంతాల్లోనే చేస్తున్నారు. బట్ చాలా వరకు షాప్స్లో మాత్రం చక్కెర, కందిపప్పు, రైస్ ఇవన్నీ కూడా ఇస్తున్నారండి. సో ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా ఇవన్నీ సరుకులు అయితే ఇస్తున్నారు సబ్సిడీ కింద. సో ఇది ఒక ఇంత మంచి గుడ్‌న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డ్స్ గురించి అప్డేట్ రాగానే నేనైతే మంచి వీడియో చేస్తాను. So hope you understand this is the information. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Bye అండి. Thank.